హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు మనం మన చిన్నతనంలో తిన్న చేగోడీలు గుర్తుంటాయి కదా అందరికీ. అవి క్రిస్పీగా గుల్లగా రావడానికి ఎలా చేద్దామో చూసేద్దాం. ఇంక ఇప్పుడైతే ఒక బౌల్ వాటర్ తీసుకున్నా నేను. ఒక ప్యాన్ లాంటిది తీసుకొని అందులో పోసు వేసుకోవాలి. నేను పిండి కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి, అదే బౌల్ నిండా. ఒక కప్పు వాటర్, ఒక కప్పు పిండి తీసుకోవాలి. అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసాక వాము తీసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, లేదా ఆయిల్. నేనైతే ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నా. తర్వాత అంతా మిక్సీ చేసుకోవాలి. ఒకసారి అంతా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం వేడవనివ్వాలి ఆ వాటర్ని. ఇప్పుడు ఒక కప్పు నిండా బౌల్ బౌల్ నిండా తీసుకోవాలని చెప్పిన కదా బియ్యపిండి, అది కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా మిక్సీ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు ఒకసారి అంతా పిండిని అంతా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇంక ఇప్పుడు పిండిని ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు చల్లారిన తర్వాత కొంచెం వేడి మీద ఉండగానే పిండి అంతా ఇట్లా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట ఉంటుంది కదా, తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని ముందే పెట్టుకొని ఇంక ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దను తీసుకోవాలి. మంచిగా ప్రెస్ చేసుకోవాలి, మెత్తగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు పిండి ముద్ద తీసుకున్నాం కదా, దాన్ని సన్నగా చేసుకోవాలి చేగోడీలు చుట్టడానికి. ఇలా చూడండి, సన్నగా చేసుకోవాలి, చిన్న చిన్నగా రౌండ్లా చుట్టుకోవాలి. ఇలా జాయింట్ ఊడిపోకుండా మంచిగా ప్రెస్ చేసుకోవాలి, దాన్ని మంచిగా అతుకు పెట్టాలి.
చూడండి, ఇలా చిన్న చిన్నగా చేసుకోవాలి. ఇలా చేసి చూడండి ఒకసారి, మంచిగా గుల్లగా వస్తాయి క్రిస్పీగా. ఇలా ఒక్కొక్కటిగా చుట్టేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like me, share me, subscribe me. చూడండి, ఇలా చుట్టేసుకోవాలి. ఇంక నేనైతే కొన్ని కొన్ని చేసి మొత్తం పక్కన పెట్టేశాను. అన్నీ ఒక్కసారి కూడా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి చిన్న చిన్నగా. ఇంకా తర్వాత ఆయిల్ తీసుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ తీసేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి చుట్టేసుకునే ఉంటాయి కదా చెకోడీలు, మెల్లగా వదిలిపెట్టాలి అందులో ఆయిల్లో. స్టవ్ మీడియం పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఆయిల్ మెల్లమెల్లగా పైకి నురుగంతా పోయిన తర్వాత అవి వేగినట్టు మెల్లమెల్లగా నురుగు వస్తుంది, అదంతా తగ్గిపోవాలి. నురుగంతా తగ్గితే అవి కాలుతున్నట్టు. తర్వాత అటు ఇటు తిప్పేసుకోవాలి, వాటిని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇంకా నేను మెల్లగా కాల్చుకోవాలి అవి అయితే ఓపిగ్గా. స్టవ్ మీడియం పెట్టి కాల్చుకోవాలి. తర్వాత కాలినవన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి తీసేసి. చూడండి, ఇలా కాల్చుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక వాయి వేసుకోవాలి. అవి కొంచెం కాలేదాకా వాటిని కదపొద్దు. కొంచెం కాలాక మెల్లమెల్లగా కదుపుతూ ఉండాలి. ఇంకా చుట్టేసిన చెగోడీలన్నీ కొన్ని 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 వేసుకుంటూ కాల్చుకోవాలి ఇలాగా. క్రిస్పీగా ఉండే చేగోడీలు అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. అవి మనం ఇంట్లోనే ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఇలా ఎంత బాగున్నాయో. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. Okay, bye bye.